హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చి నిన్నటి వ్లాగ్ అండి. నేను ఇది ఫస్ట్ టైం అనమాట. మార్నింగ్ నుంచి ఇంకా నైట్ వరకు మొత్తం కంప్లీట్గా ఒక వ్లాగ్ లాగా అయితే తీసి పోస్ట్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. కాకపోతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా ఒక కంప్లీట్ వ్లాగ్ అయితే తీద్దామని చెప్పి, కానీ నేను సెల్ఫ్ అంటే నాకు నేనే వీడియో తీసి పోస్ట్ చేసుకోవడం కాబట్టి నాకు అంత కుదిరేది కాదు ప్రతిదీ తీసి పెట్టాలంటేనే. ఇంకా ట్రైపాడ్ ఉంటే అలా ఒకసారి ట్రై చేయొచ్చు అనుకున్నాను, కానీ ఇప్పటి వరకు ట్రైపాడ్ కూడా అసలు కొను తీసుకోలేదనమాట. ఇంక ఈసారి ట్రైపాడ్ వచ్చాక ఇలా తీద్దాం అనుకున్నాను, కానీ ఇలా ఇంకా ఇది లాస్ట్ సోమవారం కదా, కార్తీక సోమవారం అయితే ఇంక ఇది లాస్ట్ చివరిది కాబట్టి ఇది ఖచ్చితంగా ఎలాగైనా పోస్ట్ చేద్దాము, మొత్తం కంప్లీట్గా ఏం చేసాము ఎలా చేసాము అనేది మొత్తం తీసి పెడదామన్నట్టు. ఇంక ఈసారి చాలా కష్టపడ్డానండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంకా ఫోన్తోనే అలా వీడియో తీస్తూనే ఉన్నానన్నమాట కంప్లీట్గా. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కార్తీక మాసం అంటేనే తెల్లవారుజామున లేవడం, స్నానాలు చేసి ఇలా దీపాలు పెట్టడం ఇలాంటివి చాలా బాగా చేస్తారు కార్తీక మాసం. అసలు ఇప్పుడు కాదు కానీ మా చిన్న చిన్నప్పుడు ఆ టైంలో అయితే మా అమ్మ వాళ్ళు చాలా బాగా చేసేవారు అనమాట. ఇప్పుడు చాలా వరకు తగ్గింది. అందులో మాకు ఇక్కడ పక్కనే గుడి కూడా ఉండటం వల్ల ఇప్పుడు కొంచెం బాగా పెరిగింది, బాగా కనిపిస్తుంది అనమాట కార్తీక మాసం చాలా బాగా చేయడం అనేవి. ఇంకా ఈ రోజు అయితే కార్తీక మాసం లాస్ట్ చివరి సోమవారం అనమాట. ఇంక ఈ రోజు అయితే మేము ఫాస్టింగ్ అయితే ఉంటున్నాము. ముందు మూడు సోమవారాలు కూడా సేమ్ ఇలా మార్నింగ్ నుంచి ఏదో ఒక వారం అయితే కంప్లీట్ బ్లాగ్ అయితే తీద్దామని చెప్పి అలా అనుకుంటున్నాను, కానీ అలా తీయడ తీయడం అయితే కుదరలేదనమాట. కానీ ఈసారి ఖచ్చితంగా షేర్ చేద్దాం అన్నట్టు ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగే లేచి పనులన్నీ చేసుకుని ఫ్రెష్ అయ్యి ఇలా ఆవునేతి దీపాలు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా చెరువు ఉంటే చెరువు దగ్గరికి వెళ్ళి ఈ ఆవునేతి దీపాలు అయితే వదులుతారు. మాకు ఇంకా చెరువు రేవు అలాంటివి ఏమీ లేవు కాబట్టి ఇంక ఇంట్లోనే ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల నుంచి ఇంక ఇంట్లోనే ఇలా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా బకెట్లోనే వాటర్ వేసి ఇలా దీపాలు అయితే ఇంకా దాంట్లో బకెట్లోనే వదులుతాం అనమాట. తర్వాత ఇంకా వాటర్ కూడా ఇలా ఒక చెట్టుకు అయితే వేసేసుకుంటాము. ఇంకా అసలు కార్తీక మాసం అంటే ప్రతిరోజు కూడా తలస్నానం చేసి ఇలా డైలీ కూడా దీపాలు పెడతారు. కానీ చేసే వాళ్ళైతే నేనైతే ఇలా కంప్లీట్గా ఇప్పుడు కార్తీక మాసం అయితే ఇలా తలస్నానాలు చేసి దీపాలు పెట్టడం అలాంటివి ఎప్పుడూ చేయలేదనమాట. కాకపోతే ఏంటంటే కార్తీక సోమవారం అయితే ఖచ్చితంగా ఫాస్టింగ్ ఉండి ఆ వాళ్ళ మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఇలా దీపాలు పెట్టడం ఇలా మాత్రం ఖచ్చితంగా చేస్తానన్నమాట. ఇంకా బయట అయితే దీపాలు పెట్టి పూజ అయితే కంప్లీట్ అయ్యాక ఇంకా దేవుడి గదిలో కూడా దీపం పెట్టి ఇంకా గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైం అయిందనమాట. ఇంకా ఆద్య కూడా అప్పుడు లేచింది. మామూలుగా అయితే అసలు ఆ టైంకి లేవదనమాట. కాకపోతే ఏంటంటే ఇంకా మేము అటు ఇటు తిరిగేసరికి ఇంకా సౌండ్ కనుకుంటా తొందరగానే లేచింది. ఇంకా ఎలానే లేచింది కాబట్టి ఇంకా తనని కూడా గుడికి తీసుకువెళ్దామని చెప్పి తనని కూడా ఇంకా రెడీ చేసి స్నానం చేయించేసి, అసలు మార్నింగ్ లేవగానే అసలు పాపం స్నానం చేయదు, పాపం కొంచెం ఏడ్చింది అనమాట. కానీ గుడికి అంటే చాలు తొందరగానే రెడీ అయిపోద్ది. ఇంకా తనని కూడా రెడీ చేసి పడుకోబెట్టేస్తే వెంటనే పడుకున్ను. కాకపోతే అలా లేట్ అయిపోతుంది. ఇంకా తనని పడుకోబెట్టి వెళ్ళేసరికి ఇంకా ఒక గంట అలా పడుతుంది కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇంకా అలా స్నానం చేసి అయితే గుడికి అయితే బయలుదేరాము. ఇంకా గుడిలో కూడా కొన్ని దీపాలు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ కదా, అందులోకి కార్తీక సోమవారం లాస్ట్ రోజు వల్ల అనుకుంటా చాలా ఎక్కువగానే ఉన్నారు అభిషేకం చేయించుకునే వాళ్ళు కూడా. ఇంకా అభిషేకం అయ్యేంత వరకు ఇది రుద్రాక్షలతో చేశారనమాట ఈ బుట్ట. ఇది వచ్చి కాశీలో తీసుకున్నారంట. చాలా బాగుంది చూడడానికి, భలే అనిపించింది. దాని నిండుగా అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చి గుడిలో అయితే ఇచ్చారనమాట. చూడడానికి బాగుంది కదా అని చెప్పి అలా సరదాగా అయితే వీడియో తీసా. ఇంకా గుడిలో అయితే కంప్లీట్ అలా అభిషేకం అయ్యేంత వరకు ఉండి తర్వాత ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చాక అది అయితే పడుకుందనమాట. అంటే తొందరగా లేచింది కదా, ఇంకా కాసేపు అయితే పడుకోబెట్టేశాను. ఇంకో రోజు నైట్ అయితే ఈ ఆకుకూరలు తీసుకున్నాం అనమాట. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి కదా అని చెప్పి తీసుకున్నాము. అవి ఏంటంటే ఇంకా ముందు రోజు అప్పటికే నైన్ అలా అయిపోయింది. అప్పుడు వచ్చేసరికి ఇంకా ఆ టైంలో ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసిన తడి తడిగా ఉన్నాయి కదా మళ్ళీ పాడైపోతాయి అని చెప్పి ఇంకా రోజు ఇంకెలాగ బయట కూడా చల్లగానే ఉంటుంది కదా అని చెప్పి పేపర్ వేసి ఇలా మొత్తం కట్టంతా విప్పేసి ఇలా ఆరబెట్టాము. పుదీనా తీసుకున్నాం అనమాట. మంచి స్మెల్ వస్తుంది. కాకపోతే ఏంటంటే చిన్ని ఆకులు కాదు, చాలా పెద్దగా ఉన్నాయి ఆకులు, పుదీనా ఆకులు. అలాగే కాడలకి కొంచెం ఏర్లు ఉన్నాయి కదా, పుదీనా కాడలను అయితే నాటుదామని అవి అలా ఉంచామన్నమాట. కానీ ఆకు సైజు పెద్దగా ఉంది కానీ మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. అలాగే పాలకూర పచ్చల కూర అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చి కంద అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. కుక్కర్లో వేసుకున్నాము. అలాగే అందులో ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుని అందులోనే బచ్చల కూర వేసుకున్నాం అనమాట. కంద బచ్చలి కర్రీ అయితే చేద్దామని చెప్పి చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇది చేయడం కూడా చాలా ఈజీ, చాలా తొందరగా కూడా అయిపోద్ది. అందులోకి ఇది ఏంటంటే కార్తీక మాసం స్పెషల్ కర్రీ అని చెప్పొచ్చు. ఎక్కువగా ఇది కార్తీక మాసంలోనే చేసుకుంటూ ఉంటారనమాట. మాకైతే ఎక్కువ కార్తీక మాసంలోనే ఇది ఎక్కువ చేసుకుంటూ ఉంటారనమాట. అందుకే ఇంకా లాస్ట్ సోమవారం కదా ఇవాళ అని చెప్పి అది చేసాము. ఇంకా కంద బచ్చలి రెండు కలిపి పచ్చిమిరపకాయలు పసుపు వేసి కుక్కర్ పెట్టి త్రీ విజిల్స్ వచ్చేస్తే కరెక్ట్గా కుక్ అయిపోద్ది అనమాట. తర్వాత దానికి సరిపడగా కొంచెం చింతపండు పులుసు, కొంచెం సరిపడా సాల్ట్ వేసేసుకున్నాక తాలింపు పెట్టేసుకుని దాంట్లో వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ అనమాట. కాకపోతే తాలింపులో ఏంటంటే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఉంటే కొంచెం ఆవపిండి ఉంటుంది కదా, ఆవపిండి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. బచ్చల కూర అలాగే చుక్కకూర తీసుకున్నామని చెప్పాం కదా, ఇంకా చుక్కకూర కూడా ఎందుకులే ఇంకా చేసేస్తే అయిపోద్ది అని చెప్పి ఇంకా అది పచ్చడి అయితే చేసామన్నమాట. చాలా ఈజీగానే అయిపోద్దండి. ఇది కూడా సేమ్ గోంగూర పచ్చడి టేస్టే ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని వేయించుకున్నాక తర్వాత చుక్కకూర అనేది వేసేసి బాగా వేయించేసుకున్నాక దానికి సరిపడా కొంచెం చింతపండు వేసుకోవాలి. అది ఆల్రెడీ పులుపు కదా చిక్కకూర అనేది, అందుకే కొంచెం పడుతుంది. అలాగే కొంచెం సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాక తాలింపు పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, గోంగూర పచ్చళ్ళనే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈవినింగ్ ఆ టైంలో అనమాట ఇంకా నీళ్లు చిమ్మి ముగ్గు అయితే వేద్దామని చెప్పి నీళ్లు తెచ్చిపెట్టాను. ఇంకా డైలీ నేను వేయడం చూసి ఇంకా ఆద్య అలా వాటర్ అయితే వేస్తుంది అనమాట. కార్తీక మాసంలో ఏంటంటే డైలీ ఈవినింగ్ ఆ టైంలో దీపాలు పెట్టుకుంటాం కదా ఈవినింగ్ టైంలో, అందుకనే చెప్పి మేము ఇంకా మార్నింగే లేచి ఇలా నీళ్ళు చిమ్మి ముగ్గులు పెట్టడం అయితే చెయ్యము. ఇంకా ఈవినింగ్ ఆ టైంలో అయితే చేసేసుకుంటాము. ఇంకా మార్నింగ్ జస్ట్ అలా తుడుచుకోవడమే. ఇలాంటి పనులన్నీ కూడా ఈవినింగ్ టైంలో చేసుకుంటేనే నాకైతే తొందరగా అయిపోయినట్టు ఉంటుంది. మార్నింగే లేచి ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. అది అలా కాకుండా ఇలా ఈవినింగ్ టైంలో అన్ని క్లీనింగ్ అంతా మొత్తం, అది వంటగదైనా సరే ఇంకా క్లీనింగ్ కూడా ముందు రోజు నైట్ అన్నీ చేసి పెట్టేసుకుని మార్నింగ్ లేచేసరికి చాలా ప్రశాంతంగా, అంటే ఇలాంటి హడావుడి లేకుండా కంగారు లేకుండా నీట్గా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే పూజల టైంలో అయితే మొత్తం క్లీనింగ్ మాపింగ్ అన్నీ కూడా ముందు రోజు చేసేసుకుంటే కంగారు లేకుండా కొంచెం తొందరగా అయినట్టు ఉంటుంది. అలాగే ఇక్కడ ఆద్య కూడా మొత్తం వాటర్ అన్నీ వేసి ఇంకా వాటర్తో ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఈవినింగ్ క్లీనింగ్ పనులు ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. ఇంక ముగ్గులు పెట్టడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా అప్పటికే ఫోర్ థర్టీ అలా అయ్యింది. ఇంకా రైస్ కూడా ఎలా ఫాస్టింగ్ కాబట్టి మేమైతే ఈవినింగ్ అది నైట్ భోజనం అయితే చేస్తాము. ఇంకా బియ్యం కూడా అది అత్తేసరు అంటారు కదా, పెసరపప్పు బియ్యం కలిపి నీట్గా కడిగేసుకున్నాక ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసుకుని కుక్కర్ పెట్టేసుకోవడమే. సాయంత్రం దీపాలు అయితే పెట్టుకుని ఇంకా గుడికి అయితే వెళ్తామన్నమాట. ఇంకా ఇంట్లో తులసి చెట్టు దగ్గర దీపం పెట్టడానికి అయితే రెడీ చేసుకుంటున్నాము. అంటే ఈ దీపం చూసారా చాలా వెరైటీగా బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాము. ఇదేంటంటే పైన ఒక మూతలాగా వచ్చిందనమాట. మేము తులసి చెట్టు దగ్గర డైలీ దీపం పెట్టేటప్పుడు గాలికి ఆరిపోతుంది అనమాట. ఇంక ఇది చూసి బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాము. ఇది తీసుకునేటప్పుడు చాలా డౌట్గా తీసుకున్నాం కానీ చాలా బాగుంది అనమాట. ఇంకా తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేటప్పుడు అలా మూత పెట్టేసుకుంటే గాలికి కూడా అలా ఉంటుంది, ఎంత గాలి వేసినా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీపం కూడా అలా వెలుగుతూనే చాలాసేపు ఉంటుంది. అప్పుడు ఒకటే ఉందని చెప్పి ఒకటే తీసుకున్నాము. ఇంకొక రెండు ఉండుంటే సరిపోయేది. అంటే మేము బయట మూడు పెడతామన్నమాట. తులసి చెట్టు దగ్గర ఒకటి, ఇంకొక రెండు గుమ్మం దగ్గర అటువైపు ఇటువైపు. తులసి చెట్టు దగ్గర ఈ దీపం వల్ల బాగానే ఉంటుంది కానీ ఇంకా అటువైపు అదే గుమ్మం దగ్గర అయితే ఉండట్లేదు. ఇంటి దగ్గర దీపాలు పెట్టేసుకున్నాక గుడికి అయితే వచ్చామన్నమాట. గుళ్ళో ఆకాశ దీపం పెడతారు కదా. కార్తీక మాసంలో ఈ సోమవారం లాస్ట్ డే కాబట్టి ఇంకా ఆకాశ దీపం కూడా చూద్దామని గుడికి వచ్చాము.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దగ్గర నుంచి వచ్చేసరికి ఎయిట్ అలా అయిందనమాట. ఇంకా నైట్ భోజనం చేస్తాం కాబట్టి ఇంకా భోజనంతో ఉపవాసం అయితే ముగిస్తాము. ఇంకా ముందుగా ఏంటంటే కుక్కకి భోజనం పెట్టి అప్పుడు మేము చేస్తామన్నమాట. అప్పటికి నేను కుక్కకి భోజనం అయితే పెట్టేశాను అండి. కార్తీక మాసంలో చివరి సోమవారం అయితే ఒక వ్లాగ్ అయితే తీసాను అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.